హాయ్ ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి, మాకు వాన బాగా పడింది ఫ్రెండ్స్. అందుకే నేను ఏట్లోకి వచ్చాను. అందుకు మంచి మంచి రాళ్ళు ఏమైనా ఉంటాయేమోనని వెతుకుతూ వీడియో చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, నాకు సపోర్ట్ చేయాలని. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత మెరిసిపోతుంది ఈ రాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరుపుతో ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఈ రాయి. చాలా మెరుస్తుంటే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది రాయి తెలీదు. చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. ఈ రాయి కూడా దొరికింది. చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ వాన పడింది కదా, రాళ్ళన్నీ పైకి తేలి ఉంటాయని వచ్చాను ఫ్రెండ్స్. అలాగే రాళ్ళు దొరికాయి, కొన్ని కూడా మంచిగా దొరికాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, అంతే చూడండి, మీకు కిందే పెట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా కనపడుతున్నాయి ఈ రాళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, సాఫ్ట్గా. ఇలాంటి రాళ్ళు అయితే చాలా ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. కానీ ఏం రాళ్ళు, జంప్స్ రాళ్ళు ఏం రాళ్ళు నాకు తెలీదు, అందుకే నేను తీసుకోవడం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఈరోజైతే చూడండి ఎంత బాగా ఎంత బాగా కనపడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు అన్నీ ఉండేవి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, నేను మంచి రాళ్ళు అయితే తీసుకొని మీకు వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్, లేకుంటే తీసుకోవడం లేదు. చూడండి ఎన్ని మెరిసే రాళ్ళు ఉన్నాయి దీంట్లో, ఎంత మెరుపుతో. ఇది చూడండి ఫ్రెండ్స్, డైమండ్ రాయి కదా, నిన్న కూడా ఒక దొరికింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదైతే చాలా మెరుపుతుంది కదా ఫ్రెండ్స్ ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కడు కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు నాకు. చూడండి ఫ్రెండ్స్, నేను ఉన్నది ఉన్నట్టే పెడుతున్నాను ఫ్రెండ్స్. అదో ఎక్కడ దొరికిందో ఇక్కడ దొరికిందని నేను చెప్పడం లేదు. నాకు దొరికిన రోజు నేను కళ్ళతో చూస్తే నిజంగా ఇక్కడ దొరుకుతున్నాయని మీకు చెప్తాను. కానీ దొరుకుతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు పెద్దోళ్ళు బావిలో ఒక ఆయన నెల్లూరులో అడిగిండు, డ్యాములో దొరుకుతున్నాయి కదా అని. అంతకుముందు ఎప్పుడో డ్యామ్ దగ్గర బావి ఉన్నిందంట ఫ్రెండ్స్. అప్పుడు బద్దెల నుంచి పక్కకి కొండ మీద నుంచి వస్తున్నాయంట. అక్కడ నీళ్ళు తాగితే వాళ్ళకు అప్పుడు దొరుకుతున్నాయంట. అన్నీ ఇటు వచ్చి ఉంటాయి అని వాళ్ళు. అది కాక శివాలయంలో శివుడు పూజ పుట్టుక సులగా ఫ్రెండ్స్ అయ్యి శివుడు పూజ చేస్తున్నారు కదా, అందుకని దేవాలయాలు ఉన్న దగ్గర ఉంటాయి అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎంతవరకు నమ్మకం, నా నమ్మకం నిజం వద్దో తెలియదు. చూడండి చూడండి ఇది చూడండి ఎంత ట్రాన్స్ఫర్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ నాకు దొరికితే కానీ నేను నమ్మకంగా చెప్పను ఫ్రెండ్స్. మీకు ఇక్కడ ఉండయి రాండి అని చెప్పడం అంటే నేను ఏదో ఒకటి ప్రూఫ్ చేసుకోవాలి. చూసేదాకా నాకు సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి please friends. Like share subscribe చేయండి. చూడండి ఎండనక వాననక చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి ఎంత మెరుస్తున్నాయి. నేనే ఇక్కడే ఎతికాను ఫ్రెండ్స్. మీకు షార్ట్లు తీసేప్పుడు కూడా నేను ఇక్కడే తీసి పెట్టుకుంటున్నాను. చూడండి ఈ ఫ్యా ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత వెరైటీగా ఎంత బాగుంది ఇది చూడండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది. చూడండి దరాయి మెరిసిపోతూ ఇక్కడ కనపడింది ఫ్రెండ్స్. అదే తీసుకొని మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అది కాక లొకేషన్ అడిగారు, నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మీరు లొకేషన్ భయపడద్దు. మీరు సోమశిలకు వస్తే నేను ఎట్లా ఎతికినా ఎక్కడ ఎతికినా మీకు అడ్రస్తో సహా లొకేషన్ చెప్తానని ముందే చెప్పాను కదా. నేను నేను సోమశిలలో ఎట్లనే ఎతుకుతున్నాను, అయినా అన్నీ మంచి మంచి రాళ్ళు దొరికితేనే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, బాయ్ చూడండి ఎంత మెరుపుతో ఎంత బాగుందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి మీరే చెప్పండి ఇది ఏంటో, మెరిసిపోతూ డిజైన్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎందుకు మీకు కింద పెట్టి చూపిస్తున్నాను చూడండి. అన్ని రాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో.
ఇది చూడండి, ఇలాంటి రాళ్ళు రోజుకొకటి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే గేట్లు ఎత్తేసినప్పుడు మహారాష్ట్ర నుంచి వచ్చిందంట ఈ ఏటు ఏరు. కాబట్టి మీరు ఇక్కడ దొరుకుతాయి అనే నమ్మకంతో నేను ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. బయట పోయి ఒకటి రెండు వీడియోలు చేసుకుని వచ్చినా నేను చాలా వరకు ఇక్కడే వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది. మా మా వదినోళ్ళు కూడా చెప్పారు, మన ఏట్లో దొరుకుతాయమ్మా, శివాలయంలో పెద్ద అంతకుముందు పెద్దవాళ్ళు ఈ దీన్ని వజ్రాలతో పగడాలతో అన్నిట్లో అభిషేకం చేసేవాళ్ళంట. శివుడు పుట్టుక శిల కాదు ఫ్రెండ్స్ ఇది, అందుకు అభిషేకం చేసేవాళ్ళంట. అప్పుడు నుంచి పెద్దవాళ్ళకి అప్పుడప్పుడు దొరుకుతున్నాయంట. కానీ ఈ మధ్య ఈ డ్యామ్ కట్టబట్టి లేదమ్మా, లేకుంటే అబ్బాయి నాకేం తెలుసు ఫ్రెండ్స్, నెల్లూరులో ఒక ఆయన కనబడి చెప్పిండు, ఇది నిజమా అని మా వదిన్ని కూడా అడిగినాను. అవును వదిన, నా చాలా రోజుల నుంచి ఉంది ఇక్కడే. అవునా అంటే దాదాపు ఎనభై సంవత్సరాల నుంచి ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడే. అవునంటే నిజమేనమ్మా, డ్యాంలో మాత్రం బావి ఉన్నింది, వచ్చే పోయే వాళ్ళు నీళ్ళు తాగుతున్నారు, అక్కడ దొరుకుతున్నాయని కూడా మాకు చెప్పారు. అది కూడా ఆ మాట అయితే వాస్తవమే అని చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే నమ్మకం ఉంది ఇక్కడ దొరుకుతాయని. మీరు కూడా నమ్మకంతో నాకు సపోర్ట్ ఇవ్వండి, నేను సాధిస్తాను, మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి లొకేషన్కి ఇంకోసారి చెప్తున్నాను, నేను ఎక్కడ పోయినా ఏం చేసినా అది కొత్త లొకేషన్ అయితే తప్ప నేను చెప్పలేకపోయేది. మా నాకు తెలిసిన లొకేషన్ అయితే ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇది నాకు ఈరోజు దొరికింది ఫ్రెండ్స్, చాలా బాగుంది అనుకుంటున్నాను. మీరే చూడండి, ఇక్కడే పెడుతున్నాను చూడండి. లైక్ షేర్
ఫ్రెండ్స్ చూడండి, వచ్చేప్పుడు ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. వీడియో తీసుకుని వస్తుంటే దొరికాయి, ఇంటికి వచ్చి చూపిద్దామని మీకు. చూడండి ఈ రాళ్ళన్నీ చూడండి ఎంత బాగుండేవి. ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఎంత మెరుపుతుంది ఇది, చాలా మెరుస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇవన్నీ నాకు ఈరోజు దొరికాయి. ఈ రాయి చూడండి ఎంత మెరుపుతుందో చూడండి. ఇవన్నీ ఈరోజు నాకు వేట్ల నుంచి వస్తుంటే దొరికినాయి. ఇంకొక చిన్న రాయి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది వజ్రమా కాదా చూడండి మీరే, ఎంత బాగుంది ఇది. చూడండి అవి ఇది నాకు దొరికినాయి. ఇవి చూడండి, ఇవన్నీ ఈరోజు వజ్రాల వేటలో నాకు దొరికాయి ఫ్రెండ్స్. వస్తున్నప్పుడు లాస్ట్లో దొరికాయి గిన్నెలో. అన్నీ ఒక షార్ట్ తీసి మీకు పెడదామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇది రాళ్ళన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.